యేసు పరిశుద్ధ నామంలో మీకు శుభములు తెలియజేస్తున్నాను. జెకర్యా గ్రంథము 2వ అధ్యాయం 5వ వచనము చదువుకుందాము. నేను దాని చుట్టూ అగ్ని ప్రాకారముగా ఉందును, నేను దాని మధ్యను నివాసినై మహిమకు కారణముగా ఉందును. ఇదే యెహోవా వాక్కు. దాదాపు క్రీస్తు పూర్వము 520 సంవత్సరము ఆ మధ్యకాలంలో జెకర్యాకు దేవుడు అనుగ్రహించిన దర్శనములో ఈ మాటలు తెలియజేసినట్లుగా మనం అర్థం చేసుకోగలము. ఇశ్రాయేలీలు బబులోను చెరలో నివాసం చేస్తున్నప్పుడు ఈ ఎజ్రా శాస్త్రి గారి యొక్క నాయకత్వంలో యెరూషలేము మందిర నిర్మాణమును మరి కట్టుటకు లేదా చేయుటకు వాళ్ళు పూనుకున్నారు మరలి వచ్చిన తర్వాత. అయితే వారి యొక్క మరి ఆ కట్టడం చేస్తున్నప్పుడు ఎన్నో వ్యతిరేకతలు వచ్చినవి, ఎన్నో మరి ఆ సవాళ్లతో కూడినటువంటి పరిస్థితులను వాళ్ళు ఎదుర్కొన్నారు. అలాంటి పరిస్థితులలో మరి జెకర్యా ద్వారా మరియు ప్రవక్త అయిన హగ్గయి ద్వారా దేవుడు ఎన్నో ప్రోత్సాహకరమైనటువంటి మరి మాటలను, వాగ్దానాలను, తన రక్షణను గురించినటువంటి నిశ్చయతను, తన భద్రతను మరి వారికి తెలియజేశాడు. ఇశ్రాయేలీలను బలపరచడానికి ఈ ప్రవక్తలను వాడుకున్నాడు. అందులో భాగంగానే ఇక్కడ మనం ధ్యానవచనంలో చూసినట్లయితే దేవుని యొక్క కాపుదలను గురించిన మాటలు ఇక్కడ జెకర్యా ప్రవక్త ద్వారా మనము చూస్తున్నాము. యెరూషలేము చుట్టూ దేవుడు అగ్ని ప్రాకారంగా ఉంటానని, ఆ యొక్క పట్టణానికి క్షేమమును భద్రతను కలుగజేస్తానని తెలియజేస్తున్నాడు. మరియు దాని మధ్య నివాసినై, అంటే దేవుడు ఆ పట్టణంలో ప్రజల మధ్యలో నివాసం చేస్తాను, నా సన్నిధి అక్కడ ఉంటుంది అని తెలియజేస్తున్నాడు. ఎక్కడ దేవుడు యొక్క సన్నిధి ఉంటుందో అక్కడ ఎంతో భద్రత, ఎంతో రక్షణ, కాపుదల ఉంటుంది. మరి ఇక్కడ మనము చూసినట్లయితే అగ్ని ప్రాకారము అనే మాటను చూస్తున్నాము. అగ్ని దేనికి సాదృశ్యంగా ఉంది అంటే దేవుని యొక్క శక్తికి మరియు ఆయన యొక్క తీర్పుకు, పవిత్రతకు, మరి శుద్ధీకరణకు సూచనగా ఉన్నది. ఈ ప్రాకారం అనేది రక్షణకు, కాపుదలకు, భద్రతకు, క్షేమానికి మరి సూచనగా ఉన్నది. దేవుని యొక్క సన్నిధి ఉన్నప్పుడు మనకెంతో మరి నిశ్చయత అనేది ఉంటుంది. ఈ యొక్క సమయంలో మరి మన జీవిత కాలంలో మనం కూడా మనం అనేకమైనటువంటి వ్యతిరేకతలను, అనేకమైనటువంటి మరి సవాళ్ళను ఎదుర్కొంటుంటాము. అయితే ఈ యొక్క ఉదయకాల సమయంలో యేసయ్య మన చుట్టూ ప్రాకారం వలె ఉంటానని ఆయన తెలియజేస్తున్నాడు. అంటే ఒక ఇంటికి ఒక గోడ ఎంత మరి ప్రాముఖ్యమో, మన చుట్టూ కూడా ఆయన యొక్క కాపుదల అంతే అవసరము. గోడలు లేకుండా ఇల్లు ఎవరు కట్టరు. ఎందుకంటే గోడలు చాలా పటిష్టంగా ఉండాలి ఇల్లు చాలా మరి క్షేమంగా ఉండటానికి. ఎంతో భద్రంగా కట్టుదిట్టంగా గోడలను నిర్మించుకుంటారు, ఎంతో పటిష్టంగా నిర్మించుకుంటాడు. ఎందుకంటే ఏ శత్రువు కూడా లోపలికి రాకుండా, ఏ దొంగ కూడా లోపలికి రాకుండా మరి గోడలను అంత పటిష్టంగా నిర్మించుకుంటారు. అప్పుడే ఆ యొక్క ఇంటిలో ఉన్నటువంటి వారికి ఎంతో మరి ఆ భద్రతా భావం అనేది కలుగుతుంటది. ఎందుకంటే మేము మంచి చక్కటి పటిష్టమైన ఇల్లు నిర్మాణంలో జీవిస్తున్నాము అని. మరి మన చుట్టూ కూడా యేసయ్య అంతే ప్రొటెక్షన్ ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నారు. ఆయన మనకు ఆశ్రయ దుర్గంగా, మనకు ఆయన మరి కేడంగా ఉన్నారు. మన చుట్టూ ఆయన కవచం వలె, గొర్రెల కాపరి వలె మనల్ని ఆయన కాపాడుతున్నారు. రెండవదిగా మరి ప్యూరిఫికేషన్ లేదా శుద్ధీకరణ ఆయన మనల్ని చేస్తున్నారు. అగ్ని శుద్ధీకరణకు మరి సూచనగా ఉంది. అంటే మన జీవితాలలో యేసు ప్రభువుల వారు తన రక్తం చేత మన పాపములన్నింటినీ కూడా కడిగి మనల్ని పవిత్రపరిచారు, మనల్ని శుద్ధీకరించారు. మూడవదిగా మనం చూసినట్లయితే మరి తన ప్రజెన్స్ ఉంచుతానంటున్నాడు. అంటే ఆయన సన్నిధి మన మధ్యలో ఉంటుంది అంటున్నాడు. ఆయన మనల్ని విడువని ఎడబాయని దేవుడుగా ఉన్నాడు. మనలో నివాసం చేసే దేవుడుగా, మనతో పాటు నివాసం చేసే దేవుడుగా ఉన్నాడు. ఈ ఉదయకాల సమయంలో ఇశ్రాయేలీలకు ఏ రీతిగా అయితే ఆయన తన కాపుదలను, తన యొక్క భద్రతను, తన క్షేమమును ఇస్తానని జెకర్యా ప్రవక్త ద్వారా తన యొక్క మాటలు తెలియజేసి వారిని బలపరుస్తున్నాడో, ప్రోత్సాహపరుస్తున్నాడో, అదే ప్రకారంగా మనం కూడా ఆయన మరి అలాంటి ప్రోత్సాహమే ఇస్తున్నాడు. మనం మూడు మాటలు ఈ ఉదయకాల సమయంలో ఇక్కడ నేర్చుకుంటున్నాము. మొదటిది ప్రొటెక్షన్, యేసయ్య మనకు ఆశ్రయ దుర్గంగా, కేడంగా ఉన్నారు. రెండవది ప్యూరిఫికేషన్, ఆయన మన పాపములన్నింటినీ కూడా శుద్ధీకరించి మనల్ని తన పిల్లలుగా మరి స్వీకరించి ఉన్నారు. అలానే మనల్ని పవిత్రపరిచి ఉన్నారు. మూడవదిగా ఆయన ప్రజెన్స్, మన మధ్యలో ఆయన నివాసం చేసే దేవుడుగా, లేదా ఆయన సన్నిధి మనతో ఉంచే దేవుడుగా ఉన్నాడు. మరి ఆయన సన్నిధి మనతో ఉంటే ఇంకా మనకు భయం ఎందుకు?
ఆయన మనతో పాటు నివాసం చేసినప్పుడు ఇంకా మనకు భయం ఎందుకు? మరి మనము ఎంతో భద్రతగా, క్షేమంగా, సంతోషంగా జీవించగలము. ఎక్కడ ఆయన సన్నిధి ఉంటే అక్కడ ఆశీర్వాదము, ఎక్కడ యేసయ్య సన్నిధి ఉంటే అక్కడ స్వస్థత, ఎక్కడ యేసయ్య సన్నిధి ఉంటే అక్కడ శాంతి సమాధానము, ఎక్కడ యేసయ్య సన్నిధి ఉంటే అక్కడ రక్షణ. మరి ఈ యొక్క ఉదయకాల సమయంలో మనం ఈ మూడు మాటలను ఈ యొక్క వాక్యం ద్వారా మనం ధ్యానం చేసుకొని ఉన్నాము. ఈ దినమంతా కూడా మనం తలపోసుకుందాము. ఆయన సన్నిధిని, ఆయన యొక్క కాపుదలని, ఆయన యొక్క మరి భద్రతను ఈ యొక్క దినమున ఈ మాటలతో దేవుడు మనల్ని బలపరచును గాక. ప్రేమ నమ్మకంగా పరలోకపు తండ్రి పరిశుద్ధుడానికి వందనాలు. మా చుట్టూ కూడా అగ్ని ప్రాకారమును మరి ఉంచి మాకు భద్రతను, క్షేమమును దయచేస్తానని తెలియజేసినందుకు వందనాలు నాయన. మాతో పాటు మీరు నివాసం చేస్తారని తెలియజేసినందుకు వందనాలు. ఈ యొక్క ఉదయకాల సమయంలో ప్రభువా, ఈ వీడియో వీక్షిస్తున్న బిడ్డలందరి కొరకు ప్రార్థన చేస్తున్నాము. ఒకవేళ వారు ఏ విధమైనటువంటి భయం చేత గాని, అభద్రతా భావం చేత గాని, ఆందోళన చేతన గాని ఉంటున్నట్లయితే తండ్రి వారిని బలపరచండి. అయ్యా, వారు ఏ విధమైనటువంటి భయాందోళనలకు గురి కాకుండా మీ కాపుదల, మీ భద్రత, మీ క్షేమము వారి చుట్టూ అగ్ని ప్రాకారం వలె ఉన్నదని వారు నమ్మి ప్రభువా నీ సన్నిధిని వారు అనుభవించుటకు సహాయం చేయమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.